హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు చాలా త్వరగా లేచాను. రోజు లేట్గా లేస్తుంటే అందుకోసమే ఈరోజు చాలా త్వరగా లేచాను. చూసారా, ఇంకా ఇప్పుడిప్పుడే ఉదయిస్తూ ఉంది. Welcome to Anitha officials అండి అందరికీ. చూసారా మార్నింగ్ వ్యూ ఎలా ఉంటుందో, ఫుల్ సైలెంట్గా మంచు కురుస్తూ అసలు నిజంగా ఎలా ఉందో చూసారా. కొంచెం ఎండ కూడా రాలేదు ఇంకా, ఇలా ప్రశాంతంగా చిలుకలన్నీ అరుస్తూ ఉన్నాయి చూసారా. ఇది మేమైతే మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. ఈరోజు నేను కూడా అర్లీగా చేసి లేచాను. సిక్స్ అయింది అంతేనండి ఇప్పుడు టైం, జస్ట్ సిక్స్ టెన్ అవుతుంది. మా పిల్ల చూసారా ఎలా ఆడుకుంటుందో, కురే కురే కురే. చూసారా కుక్కలు ఎలా వస్తున్నాయి పిలిస్తే. ఇవి ఇదొక్కటి మా బొచ్చు కుక్క. అక్కడ చూసారా ఎలా ఆడుకుంటున్నాయో. ఇవి మేము పెంచుకునే పెంపుడు కుక్కలు అనమాట. దా చూసారా, అలా దా అలా పిలిస్తే అలా తోకోకుంటూ వస్తాయో. ఇదొకటి, అదొకటి చిన్నది. ఇది వీళ్ళ తల్లి ఈ పక్క ముందర ఉండేది. చూసారా బొచ్చు బొచ్చుగా ఎలా ఉన్నాయి కుక్క పిల్లలు. నిన్నటి వీడియోలో కనిపించలేదు అసలు, రాలేదు ఇవి. ఈరోజైతే ఏయ్ చిక్ చిక్ ఇలా మా అమ్మ ఫస్ట్ వీటికి అన్నం చేయగానే ఫస్ట్ వీటి కుక్క పిల్లలకి వేస్తుంది. మా అమ్మ ఫస్ట్ అన్నం చేయగానే కుక్క పిల్లలకి పిల్లలకి అన్నీ అన్నం అయితే పెడుతుంది. నాకు కూడా కొంచెం గిల్టీ ఫీల్ అనిపించింది నిన్నటి వీడియోలో కుక్క పిల్లల్ని చూపించలేదని. ఈరోజు అయితే చూపించాను. ఇప్పుడు నేను కూడా హ్యాపీ, మీరు కూడా హ్యాపీ అనుకుంటున్నాను. చూసారా మార్నింగ్ మార్నింగ్ లేవగానే గొంతు కూడా ఇక్కడ ఎక్కువ వెదర్ కూల్గా ఉంటుంది కాబట్టి నా వాయిస్ కూడా సరిగ్గా రావడం లేదు. కొంచెం ఎండ వస్తే నార్మల్ అయిపోతుంది. ఓకేనా అండి అందరికీ. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ నేను పై వెలిగిస్తున్నాను. ఏంటో ఈరోజు వెలిగించాలనిపించింది. చూసారా ఇలా చిన్న చిన్న పుల్లలు వేసేసి ఒక కాగితం పెట్టేసి చిన్న ఒక అగ్గిపుల్ల తీడి అలా పెట్టేస్తే మంచిగా మండుతుంది. నీళ్ళు అయితే పెట్టేస్తాను ఇప్పుడు.
వంట కూడా మేము ఇక్కడే చేసుకుంటాం పొయ్యిలో. అక్కడ ఒక పొయ్యి పెట్టాము. ఏదైనా కావాలంటే అంత కట్టెల పొయ్యి మీదే అండి వండేది. గ్యాస్లో జస్ట్ కాఫీ ఏదన్నా స్వీట్ చేస్తే దాన్ని దేవేసుకోవడానికి, చపాతి చేస్తే అంత మాత్రమే. ఇంకా ఏం వంట చేసినా మొత్తం పొయ్యి మీదే అనమాట మేము చేసేది. చూసారా, ఈరోజైతే నేను సక్సెస్గా అగ్గుమంట చేసా. నాకు చాలా బాగా వస్తుంది అగ్గుమంట చేయడానికి. మా ఇంటికి దగ్గరలో ఒక చింత చెట్టు అయితే ఉంది. ఆ చింత ఎక్కడ ఇంకా చిగురే కాయలేదు. చూసారా, ఇక్కడ చిన్న చెట్టుకి ఎంత చింత చిగురు ఉందో. మా అక్క అయితే ఇప్పుడు చింత చిగురు కోస్తుంది పప్పు చేద్దామని. చూసారా ఎలా ఉందో. మా నాన్న అయితే అక్కడ పాలైతే పిండుతున్నారనమాట. చూసారా, మా అక్క కవర్ పట్టుకొని ఎలా బీక్కుంటుందో. నేను కూడా తీయాలి ఇప్పుడు ఈరోజు. ఇలా ఇలా చింత చిగురు కొయ్యాలన్నమాట. అది చూసారా, ఈరోజు మా ఇంట్లో చింత చిగురు పప్పు అనమాట. ఇక్కడిక్కడ కింద అందేదంతా పీకేసుకున్నాం చూసారా. ఇక్కడి కొమ్ము కూడా ఖాళీ అయిపోయింది. ఇలా అయితే తీసామన్నమాట చింత చిగురు. ఇలా ఉంటుంది చూడండి. ఇలా ఇక్కడ మొత్తం ఇలా తీసేస్తే ఇలా ఖాళీ అయిపోతుంది. చూసారా మా అక్క ఎలా పీకుతుందో. అలా మా అక్క చెట్లు కూడా ఎక్కుతుంది. ఇప్పుడైతే చూసారా మా నాన్న కొత్త కొట్టం వేసాడనమాట. అందుకని ఇక్కడైతే కూర్చున్నాము. ఆరు బయట చాలా మంచిగా ఉంది, చల్లని వాతావరణం. ఇక్కడ చూసారా మా అక్క పేడ అలికింది.
ಹೆಂಗ್ ಇತ್ತಕಂತೀಯ ಅತ್ತಕಂತೀಯ?
మార్నింగ్ పేడ అయితే అలికింది. ఎందుకు అలికిందంటే ఇక్కడ కొంచెం మట్టి మట్టిగా ఉంది, కూర్చుంటే బాగా మంచిగా ఉంటది, చల్లగా ఉంటది అని చెప్పేసి పేడ అలికింది. మా బుడ్డోడికి కూడా తలస్నానం చేయించింది ఈరోజు మా అక్క. మంచిగా అయితే. ఇంకా మా అమ్మ ఏంటి మా ఎప్పుడు ఏంటి ఏంటి అంటుంటే చీరలు చూద్దాం రామా, ఆ రోజు తెచ్చింది. ఆ రోజు అన్ని ఉడివికి బాక్సులతో సహా పడేసినారు. కానీ ఈ రోజు ఆ రోజు చీకట్లో చూసాము, వెలుతురు లేదు. ఈ రోజు ఇక్కడ వర్షం పడుతుందేమో. చూసారా వెదర్ ఎలా ఉంది, చాలా కూల్గా ఉంది. అసలు మేఘాలు అన్నీ అయినట్టే ఉన్నాయి. ఎందుకు అలా వీకేస్తున్నావు అనిత, అసలు ఇంకా తిన్నావా లేదా అని తినేసా నేను, మగం కడుక్కొని తినేసా. మా బిడ్డ చూసారా, ఓ నా వాడు అలా ఆడుకుంటుంటాడు. తినేసా. మా అక్కకు తెలీదు మా అమ్మ శారీస్ తెచ్చింది చూడడానికి. ఇక్కడ నేను కూడా వీడియో తీసుకుంటాను తీమా అన్న. మా అక్క వచ్చేసి తీ నాదిది తీ నాదిది అని లోపల పెట్టుకో, ఎందుకు ఇక్కడ దాకా తెచ్చారని మా అమ్మని తిడుతుంది. అందుకోసమని చెప్తున్నా నేను, లేదు వీడియో తీసుకోవడానికి తెచ్చినది అమ్మ అని. మా అమ్మ ఏం శారీస్ తెచ్చింది అని నేను ఎక్స్ప్రెస్ చేయాలి అనుకోవడం లేదు, కానీ మీకు కూడా తెలియాలి కదా, అందుకని చేస్తున్నా. ఇంకా తొమ్మిది పది పెళ్ళి ఉంది ఈ నెలలోనే. నెక్స్ట్ బుధవారం గురువారం అనమాట. ఈ రోజుకి ఎనిమిది రోజు ఎనిమిది దినాల్లో అయితే ఇంకొక వారం అయితే ఉంది.
మా పిన్ని వాళ్ళు శారీస్ తెచ్చారు మా కోసం, నాకు, మా అక్కకి, మా అమ్మకి. ఆ శారీస్ మా అమ్మ వెళ్ళింది ఊరికి, ఏందో పని ఉంది అని, అందుకోసం వాళ్ళు శారీస్ అయితే ఇచ్చిపోయించారు. అందుకోసమని ఇంకా శారీస్ బ్లౌజులు కుట్టించుకుంటారు అని ఇచ్చేసింది మా పిన్ని అయితే. తీసుకు వెళ్ళమా ఇంకా అనింది మా అమ్మ చెల్లెలు. కానీ మా మేమైతే కొన్ని కొన్ని శారీస్ అప్పుడే ప్లాన్ చేసుకున్నాం కాబట్టి ఇంకా వర్క్ వేయించడానికి కుదరదు. ఇంకా వన్ వీకే ఉంది జస్ట్. ఇక్కడ బెంగళూరులో అయితే డబ్బులు ఎక్కువ తీసుకుంటారు కాబట్టి త్వరగానే వర్క్ అని వేయిస్తారు. మాకు కుదరదంటే వాళ్ళే కుట్టిస్తారు కూడా. నేను హాయ్ చెప్పు నాన్న, hi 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 చెప్పు నాన్న. అందుకని ఇంక ఇక్కడ ఎవరు వర్క్ వేయించారండి. ఇంకా అలాంటి మామూలు పట్టు చీరలు కదా, జస్ట్ నార్మల్గా కుట్టించుకుంటే ఏం బాగుండదు, వర్క్ వేస్తే బాగుంటుంది బ్లౌజులకి అని ఒక ఐడియాతో మేము ఊరికనే అయిపోయాము. ఇంకా మా పిన్ని వాళ్ళు అయితే కంపల్సరీగా శారీస్ కట్టుకుంటే బాగుంటుంది అన్నారు. కానీ వాటిలో బ్లౌజులు లేవు కదా, శారీస్లో బ్లౌజులు అయితే లేవు కాబట్టి ఇంకా మేము కొన్ని కొన్ని శారీస్ అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇంకా అవే కట్టుకోవాలని కూడా ఉన్నాము. ఇంకా ఇవైతే ఇంకా ఇప్పుడే బ్లౌజులు అయితే కుట్టించుకోవడం లేదు. మా అమ్మాయి చూడండి అక్కడ బర్రెలకి గడ్డి వేస్తూ ఉంది. అంటే అది పొట్టు అనమాట, శనక్కాయ పొట్టు. మా అక్క కొద్దిసేపు ఎత్తుకోయింది వీడిని, ఆడుకొని మళ్ళీ వెళ్ళిపోతా ఉంది. ఇంకా ఎంతసేపు అయినా అన్నం తినలేదు మా అక్క, అందుకని వెళ్తుంది. ఏం చేశారు అనితగా అనిత అంటారు అందరూ, పాపం అడుగుతుంటారు. చింతాకు బిక్కున్నారు కదా, చింతపప్పు చేశారా, చింతాకు పప్పు అంటారు. చింతాకు పప్పు చేసామండి. ఫస్ట్ ఫస్ట్ ఇంకా మేమే చేసింది. ఎక్కడ చిగురు ఇంకా రాలేదు, కొన్ని కొన్ని చెట్లకు వచ్చింది. ఈ చెట్టుకు నీళ్లు కడతాం కాబట్టి ఇక్కడే ఉంది చూసారా, చెట్టు కూడా ఇటునే ఉంది, ఇది ఇక్కడే ఉంది. ఆ కనిపించలేదు అనుకుంటా, లేదు ఇక్కడే ఉంది, ఇక్కడే ఇదే అన్నమాట. అందుకని ఇంకా మా అమ్మ బర్రెలందరికీ చూసారా, అన్ని దానికి రెండు ఆవులు ఉన్నాయి, అన్ని దానికి గడ్డి అయితే వేసేసింది, చల్లగా ఉంది. ఇక్కడ చూసారా పట్టు అయితే వరుసుకొని ఇక్కడైతే కూర్చున్నాం. మా అక్క కూడా పేడ అలికింది. చిన్నప్పుడు అన్ని గుర్తొచ్చేసాయి పేడ అలుకుతుంటే. ఆ పేడ ఒక బొకెట్లోకి పేడ కలుపుకొని ఇంటి ముందర మాత్రం అప్పుడు బండలు నాటిండలే, అందుకని పేడ అలుకుతుంది. ఈరోజు అలా చేసింది. ఇంకా చీరలు అయితే మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకున్నా. అటు బ్లౌజులు అయితే ఇంకా ఇప్పుడే కుట్టిను అనుకుంటున్నా, ఎందుకు అంటే ఇంకా దానికి డిజైన్ వేపియాలి కదా అందుకోసమని. ఇంకా చీరలు అయితే చూపిస్తారా అండి. విత్ నాకి, మా అక్కకి, మా అమ్మకి త్రీ శారీస్ అయితే తెచ్చారు. మా అమ్మ చెప్పింది అక్క చెల్లెళ్ళు మేము అక్క చెల్లెళ్ళు కూతుర్లు కన్నా అందరికీ ఒకే రకమైన చీరలు తెచ్చారంట. ఇంకా మా అమ్మ వాళ్ళు మా పిన్ని వాళ్ళు అందరికి కలిపి ఒక రకమైన చీరలు తెచ్చారని చెప్పింది. అవునా అని అన్నామంతే. ఇంకా ఓకే ఓకేనా, ఇంక చూపిస్తాను రండి. ఇంకా ఇవేనండి జస్ట్ ఇంకా చీరలు మా అమ్మ మొన్ననే తెచ్చింది. ఇంకా మొత్తం అన్నీ తీసి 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 మా అమ్మ మడత పెట్టి మడత పెట్టి చాలా అయింది మా అమ్మకి. అందరికీ గ్రీన్ శారీసే, బార్డర్స్ ఒకటి చేంజ్ ఉన్నాయి. చూసారా, అదొక మెహందీ గ్రీన్, ఇది కూడా మెహందీ గ్రీన్. ఇది వచ్చేసి మాత్రం కొంచెం ఇది కూడా మెహందీ గ్రీనే. చూసారా గ్రీన్లోనే ఎన్ని రకాల డిఫరెన్స్ గ్రీన్స్ ఉన్నాయో. ఇవన్నమాట చీరలు మా కోసం. ఇంకా పండగకి కూడా మేము కుట్టించుకోలేదు కదా, మా దగ్గర నా దగ్గర ఉన్న శారీస్తోనే అలా మేము ఇది చేసేసుకున్నాము. ఇప్పుడైతే ఇది వచ్చేసి ఫస్ట్ వన్ శారీ మా అమ్మది. మా అమ్మ వాళ్ళు నలుగురు ఉన్నారు, వాళ్ళందరికీ సేమ్ యాజ్ ఇలాంటి శారీస్ తెచ్చారంట. చూసారా ఇక్కడ పెద్ద పెద్ద జరీ వర్క్ బుట్టాస్ వచ్చాయి. బార్డర్ అయితే పింక్ బార్డర్లో వచ్చింది. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసరికి పింక్దే వచ్చింది అని అనుకుంటున్నా. నేనైతే ఇంకా ఇంతవరకు ఓపెన్ చేసి చూడలేదు నేను. మా అమ్మ వాళ్ళు అయితే చూసారు, ఇది ఇది యాజ్ this pink blouse అయితే ఇలా వచ్చింది. ఇంకా దీనికి పళ్ళు వచ్చేసి లోపల బ్లౌజ్లోకి అటాచ్ వచ్చి ఉంటుంది అనుకుంటున్నా. అవును ఇదండి ఇక్కడ ఉంది చూడండి. ఇదైతే పళ్ళు పింక్లోనే ఎక్కువ డిజైన్, చాలా బాగుంది. శారీ మొత్తం ఇలా వస్తే బాగుంటుంది. ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇలా ప్లెయిన్ ఇచ్చారు, ఎక్కువ బార్డర్ అయితే ఇచ్చారు. నేను ఇంక ఇక్కడ కూర్చోవడానికి లేదు కదా, అందుకు ఇలా అయితే చూపిస్తాను, ఓకేనా. ఇది వచ్చేసరికి మా అమ్మ శారీ, ఇది వచ్చేసరికి నా నా శారీ. ఇది యాక్చువల్గా ఇది నా శారీ, ఇది మా అక్క శారీ. కానీ మా అక్క నేనే ముందుగానే మొన్న నైట్ బాగా సరిగ్గా కనిపించాలి, ఇదే బాగా కనిపించింది, ఇది బాగా కనపడలే. అందుకని నాకు ఇది వద్దు, నాకు ఇదే కావాలని పట్టుబడినా. కానీ ఇప్పుడు వెళ్తర్లో చూసుకుంటే ఇదే బాగుంది దీనికంటే. ఇంకా మా అక్కకి నేను వా వాదించి వాదించి ఇదే కావాలన్నా కాబట్టి తన ఇది తను ఇదే ఫిక్స్ అయింది. ఇప్పుడు అడుగుతున్నా నాకు ఇవ్వంటే నేను ఇవ్వను నేను ఇవ్వను నువ్వు చెప్పేసావు కదా అనేది. సరేలే ఏదైనా కానీ ఇది కూడా మంచిగా ఉంది, నా దగ్గర బ్లూ ఒక్కటి లేవు కదా అని చెప్పేసి నేను దీంతోనే కాంప్రమైజ్ అయిపోయాను. ఈ శారీ అయితే నేనే ఫిక్స్ అయ్యాను, ఇంక నేనే తీసుకోవాలని. ఇది కొత్తగా వచ్చింది చూసారా, ఇక్కడ ఎలా వచ్చిందంటే ఈ బార్డర్ మీద ఇక్కడ కొంచెం డిజైన్లా ఫ్లవర్స్ వేశారు. ఇందులో కూడా ఉంది కానీ అది కొంచెం డిఫరెంట్గా నార్మల్గా ఉంది. ఇది వచ్చేసి కొత్త మోడల్ అనిపించింది. చీకట్లో అయితే నిజంగా చాలా బాగా అనిపించింది. కానీ ఇలా ఇప్పుడు డైరెక్ట్గా చాలా బాగుంది. ఇది కూడా శారీ చాలా నచ్చింది. ఏమంటే నేను కొంచెం బ్లాక్ ఉన్నా కదా అందుకోసమని. ఇంకా శారీ ఓవరాల్ శారీ అయితే ఇలా టూ సైడ్స్ అయితే వస్తాయి నైట్ కట్టుకున్నప్పుడు. ఇందులోకి వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే ఇదే బ్లూది, ఫుల్ బ్లూ. దీనికి పళ్ళు వచ్చేసరికి యాజ్ it is బ్లూనే అనుకుంటున్నా. ఇంకా అన్ని దాంట్లకి ఇదో ఇలా అయితే వచ్చిందని ఇలా అయితే వచ్చింది శారీకి మొత్తం. పళ్ళు అయితే ఇది, శారీ మొత్తం ఇది. ఓకేనా? బ్లౌజ్ అయితే ఈ ప్లెయిన్ వచ్చింది. ప్లెయిన్ కూడా బార్డర్ ఎక్కువ వచ్చింది. ఇదో ఇలా ప్లెయిన్ వస్తే బాగుంటుందండి, మనం ఏ డిజైన్ అయినా వేయించుకోవచ్చు. ఇలా ఏదైనా ఇలా జర్రీస్ వస్తే మనకు అప్పుడు కష్టం అయిపోతుంది డిజైన్స్ వేయించుకోవడానికి. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇది. ఓకేనా? మా కోసం మా పిన్ని పెళ్లి కోసం శారీస్ అయితే పెట్టారు పెట్టారు. ఇంకా నెక్స్ట్ వన్ మా అక్క శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. మా అక్క శారీకి నాకు ఎందుకు చాలా బాగా నచ్చింది అంటే, నాకు స్కై బ్లూ కలర్ అంటే చాలా ఇష్టము. కానీ తిన కొంగు అయితే నిజంగా చాలా బాగా వచ్చింది. చూసారా, ఇది ఇలా ఉంది. దీని కొంగు వచ్చేసరికి చూసారా ఎంత శారీ ఫుల్ ఇలానే ఉండింటే నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుండే. చూడాలి నెక్స్ట్ టైం నేను శారీ తీసుకున్నప్పుడు శారీ ఫుల్ ఇలా జరీస్ ఉండేలాగా స్కై బ్లూ కలర్స్ మీద ఇలా ఫ్లవర్స్ ఉండేలాగా తీసుకోవాలి అని అనుకుంటున్నా. ఇది మా అక్క శారీ కొంగు పళ్ళు అయితే ఇది వచ్చేసింది మొత్తం, బ్లౌజ్ అయితే ఇది వచ్చేసింది. శారీ మాత్రం ఈ కలర్ ఉంది, బాగుంది. మా అక్క శారీ కూడా నాకు కూడా చాలా బాగా నచ్చింది. నాకు అన్ని హైలైట్ ఏంటంటే ఇదే బాగా నచ్చింది నిజంగా. శారీ మొత్తం ఇలానే ఉంది. మా అక్క ఇలా మడత పెట్టింది, నేను ఫస్ట్లో చూసినప్పుడు తెలియదు నాకు. మళ్ళీ నేను శారీ మొత్తం ఇలానే ఉందేమో అనుకునేసిన, మళ్ళీ ఇప్పుడు ఓపెన్ చేసి చూసే కదా ఇలా ఉంది ఈ కాంబినేషన్లో. ఓకేనా అండి. ఇది ఇంకొక శారీ వచ్చేసి ఇంకా మా అక్క మా అమ్మ శారీ మా అక్క శారీ తెచ్చింది జస్ట్ చూడడానికి. ఇంకొకటి ఏంటంటే ఈ శారీ వచ్చేసి నాకు కూడా చాలా ఇష్టమైన శారీ. స్కై బ్లూ కలర్కి ఇక్కడ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. మా అమ్మ బెంగళూరు వచ్చినప్పుడు మేమే తీసి ఇచ్చామన్నమాట. ఇంకా బ్లౌజ్ కూడా కుట్టించుకుంది, నేను కూడా ఒకసారి కట్టించు కట్టుకోవాలని తీసి పక్కన పెట్టిన. చూడాలి ఒకసారి కట్టుకొని రీల్స్ కూడా. అది చూడడానికి అలా ఉందంతే. ఇది స్కై బ్లూ కలర్లా కాదు, రామ గ్రీన్ కలర్ శారీ. అది చూడడానికి ఏంటో మళ్ళీ అలా కనిపిస్తుంది. ఈ కలర్ ఉంది, ఈ కలర్ ఉందన్నమాట శారీ. ఇది కలర్ పెడితే అలా ఉంది, కొంచెం కొంచెం గ్రీన్ గ్రీన్ ఉంది ఇక్కడ ఇలా కనిపిస్తుంది. ఓకేనా అండి. ఇది మన శారీస్ కలెక్షన్ అన్నమాట. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. శారీస్ అయితే గిఫ్ట్ అన్నమాట పెళ్ళికి మా కోసం.
మ్మ్. ఈరోజు మీతో శారీస్ షేర్ చేసుకుందాం అనుకున్నా, తప్పకుండా షేర్ చేసేసుకున్నా, ఓకేనా? శారీ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఆ వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ కూడా మాత్రం అసలు మర్చిపోకండి, ఓకేనా? శారీస్ అయితే మొత్తం అన్ని చూపించా కదా, మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది, అందుకోసం షేర్ చేసుకున్నాను. ఇంకా ఇట్లా బ్లౌజులు అంటారా, మా అక్క ఇంక బెంగళూరుకే తీసుకెళ్ళి కుట్టించుకురమ్మనింది. ఓకే ఓకే వేస్తాను, లేక టెన్షన్ పడొద్దు నువ్వు అని చెప్పాను. నేను బ్యా- నేను బెంగళూరు వచ్చేటప్పుడు మా అక్క బ్లౌజ్ కూడా తీసుకొని వస్తాను. ఇంకా అక్కడ ఇద్దరివి కలిపి ముగ్గులు ముగ్గులు వేయించాలంట. ముగ్గులు అంటే మా అక్క భాషలో ఎంబ్రాయిడరీ అని మా అక్క ముగ్గులు వేయించి నాకు కూడా అంటది, ఓకేనా? అందరికీ thank you so much. ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో నచ్చితే మనం చిన్న స్మాల్ రిక్వెస్ట్ అంటే లైక్ ఇచ్చి వెళ్ళండి, ఓకేనా? ప్లీజ్ దయచేసి. అందరికీ బాయ్ అండి.